Hello everyone, P M E G P scheme ద్వారా సబ్సిడీ లోన్ అయితే తీసుకొని మేము గేదెలు అయితే తీసుకున్నామండి. అసలు ఇది ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, మేము ఎలా తీసుకున్నాము, ఎంత టైం పట్టింది అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మేము మాకు దగ్గరలో ఉన్న బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళి బ్యాంకర్ని అయితే అప్రోచ్ అయ్యాము. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస బ్యాంక్ వాళ్ళు ఫస్ట్ మన సిబిల్ స్కోర్ అనేది చెక్ చేసి ఎలిజిబులా కాదా అని చెప్పి చెప్పారనమాట. సిబిల్ స్కోర్ అనేది seven hundred seven fifty above ఉండాలి ఎలిజిబుల్ అవ్వడానికి. ఆ తర్వాత మేము నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసాము. ఇదంతా పూర్తి అవ్వడానికి మనకి three to four months time అయితే పట్టింది. నెక్స్ట్ కలెక్టరేట్కి వెళ్ళి అందులో డిఐసి ఆఫీస్లో ఖాదీ డిపార్ట్మెంట్ దగ్గర ఆఫీసర్ని అయితే కలిసి మాట్లాడాము. ఇలా డైరీ ఫామ్కి సంబంధించిన లోన్స్లో PMEGP సబ్సిడీ లోన్ కావాలని చెప్పేసి వాళ్ళు దానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని ఒకసారి వెరిఫై చేశారు. ఇవన్నీ వెరిఫై చేశాక అందులో ఒక టీం మెంబర్ కూడా వచ్చి మనం డైరీ ఫామ్ అయితే ఎక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నామో ఆ ల్యాండ్ అంతా కూడా ఒకసారి చూసి చెక్ చేసి ఆ తర్వాత మనకి ఒక ఫామ్.